హాయ్ అండి, నమస్తే. Lightweight necklace collections అండి. CMR legacy of jewellery Kukatpally new branch నుండి లేటెస్ట్గా వచ్చినటువంటి ప్రిటీ నెక్ సెట్స్ని చూస్తూ ఉన్నాము. 14 గ్రామ్స్ నుంచి 43 గ్రామ్స్ వరకు కలెక్షన్ అవైలబుల్ ఉందండి. లేట్ చేయకుండా డిజైన్స్ని చూసేద్దాము.
Kotha bangaru lokam.
First model అండి, లక్ష్మీదేవితో ఎంబోస్ అవుతూ వచ్చినటువంటి simple and cute necklace. Wear చేసిన బ్రాడ్గా ఉంటుందండి. ఇక్కడ మనం క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, green stones and pearl drops అనేది ఇంక్లూడ్ చేశారు. 14.575 గ్రామ్స్ ఈ డిజైన్ యొక్క గోల్డ్ వెయిట్ ఉందండి. బ్యాక్ థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్స్లో మోడల్స్ సపరేట్గా అవైలబుల్ ఉంటాయి. లైట్ వెయిట్లో ఇది ఇంకొక మోడల్ అండి. టోటల్ లక్ష్మీదేవితో వస్తుంది with ruby stone and pearl drop combination. ఈ డిజైన్ యొక్క వెయిట్ వచ్చేప్పటికి 16.779 గ్రామ్స్ ఉంది. నెక్స్ట్ మోడల్ అండి, ఇది కూడా అమ్మవారితో వచ్చినటువంటి మరొక డిజైన్. ఈ డిజైన్లో కూడా మనకు గ్రీన్ స్టోన్ అనేది హైలైట్ అవుతుంది. సీజెట్స్ అలాగే పర్ల్ డ్రాప్స్ అనేది ఇంక్లూడ్ చేశారండి. 16.342 గ్రామ్స్ ఈ డిజైన్ యొక్క గోల్డ్ వెయిట్ ఉందండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా మేము షేర్ చేసేటువంటి గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్ని మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. ఎవ్రీడే న్యూ కలెక్షన్ అనేది మన ఛానల్లో ఎక్స్ప్లోర్ అవుతూ ఉంటుంది. అండ్ మన kotha bangaru lokam official Instagram పేజ్ని కూడా చాలా బాగా ఆదరిస్తూ ఉన్నారండి. Thank you so much. ఇంకా ఎవరైనా kotha bangaru lokam official Instagram పేజ్ని చూడకపోతే ఒకసారి విజిట్ చేయండి. కలెక్షన్ నచ్చినట్లయితే ఫాలో చేయండి. అండ్ ఇది ఇంకొక మోడల్, లక్ష్మీదేవి మ్యాంగో ఫినిషింగ్ కాంబినేషన్లో వచ్చేసింది. అండ్ నెక్స్ట్ కొంచెం బ్రాడ్ లుక్లో కావాలి అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉందండి. సో ఇక్కడ మనం మల్టీ స్టోన్తో పాటు అమ్మవారు అలాగే మ్యాంగో ఫినిషింగ్ అనేది చూస్తూ ఉన్నాము. పికాక్ డీటెయిలింగ్ కూడా వచ్చిందండి. అండ్ చిన్న చిన్న బీడ్స్ అండ్ పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. 20.072 గ్రామ్స్ ఈ డిజైన్ గోల్డ్ వెయిట్ ఉందండి. అలాగే ఈ కలెక్షన్ అంతా కూడా CMR legacy of jewellery Kukatpally new branch pillar number 771 దగ్గర లొకేట్ అయి ఉంటుందండి. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్ని విజిట్ చేయండి. చాలా మోడల్స్ వచ్చాయండి. సో ఇది ఇంకొక ప్యాటర్న్ లక్ష్మీదేవి మ్యాంగో ఫినిషింగ్లో. అండ్ ఈ డిజైన్ వచ్చేసి సెమీ యాంటిక్లో వస్తుందండి. మ్యాంగో ఫినిషింగ్ మరియు పికాక్ డీటెయిలింగ్ లాకెట్తో. సో ఈ మోడల్లో మువ్వల డ్రాప్స్ ఇచ్చారు. వితౌట్ గాడ్ మోటివ్స్ కొంచెం బ్రాడ్గా హెవీగా కావాలి అనుకుంటే ఈ విధంగా ప్రిఫర్ చేయొచ్చు. 24.838 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. ఇది ఇంకొక డిజైన్, అమ్మవారి కాసులతో వచ్చిందండి.
అండ్ వేర్ చేసినా కూడా నిండుగా ఉంటుంది. అమ్మవారి రూపులు అలాగే బిగ్ సైజ్ కాసులు అండ్ పర్ల్స్తో పాటు పంప్కిన్ బీడ్స్ అండ్ మువ్వల డ్రాప్స్ వచ్చాయి. అండ్ ఈ డిజైన్ వెయిట్ 27.741 గ్రామ్స్ ఉందండి. నెక్స్ట్ మోడల్ మ్యాంగో ఫినిషింగ్లో అమ్మవారిని ఇంక్లూడ్ చేస్తూ బ్రాడ్గా డిజైన్ చేశారండి. ఈ డిజైన్లో వచ్చేప్పటికి మనం చూస్తే beads with gold cap finishing అలాగే మువ్వల డ్రాప్స్ అనేది ఎంటైర్ సెట్కి వచ్చింది. మిడిల్లో లక్ష్మీదేవిని ఇచ్చారు. 33.534 గ్రామ్స్ గోల్డ్ వెయిట్ ఉందండి. బ్యాక్ థ్రెడ్ వస్తుందండి కలెక్షన్ అన్నింటికి. బ్యాక్ చైన్స్లో మోడల్స్ సపరేట్గా అవైలబుల్ ఉంటాయి. మనం ఈ ఎపిసోడ్లో నక్షి యాంటిక్ స్టైల్లో ఉన్నటువంటి కలెక్షన్స్ చూస్తూ ఉన్నాము. సో ఇప్పుడు మనం చూసేటువంటి మోడల్స్ అన్నీ యాంటిక్ ఫినిషింగ్లో వచ్చాయండి. డీప్ నక్షీలో కావాలి అనుకున్నా కూడా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. ఈ డిజైన్ వచ్చేప్పటికి డ్రాప్ షేప్లో లక్ష్మీదేవిని ఇంక్లూడ్ చేశారు. పర్ల్స్ మరియు బీడ్స్ అండ్ మువ్వల డ్రాప్స్ ఇచ్చారండి. టోటల్ సెట్ అంతా కూడా లక్ష్మీదేవితో ఎలివేట్ అవుతూ వచ్చేసింది. ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి 29.677 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. నెక్స్ట్ మోడల్ ఈ డిజైన్ కూడా లక్ష్మీదేవితో ఎలివేట్ అవుతూ వచ్చేసిందండి. అండ్ ఆల్టర్నేటివ్గా స్టోన్ వర్క్లో ఎంబోజ్ అయిందండి రూబీ ఎమరల్డ్స్ కాంబినేషన్తో. 40.081 గ్రామ్స్ ఉంది ఈ design gold weight. Next pattern అండి. సో ఇది కూడా మనకు బ్రాడ్ లుక్లో వస్తుంది, హెవీగా ఉంటుందండి. వేర్ చేసినా కూడా చాలా నిండుగా ఉంటుంది. లీఫ్ డిజైన్, మ్యాంగో ఫినిషింగ్ అలాగే పికాక్ ప్యాటర్న్తో పాటు అమ్మవారిని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. 35.369 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు కలెక్షన్ అనేది అవైలబుల్లో ఉంది. మీరు ఏదైనా పర్టికులర్ డిజైన్స్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్న వాట్సాప్ నెంబర్కు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ చేసి పింక్ చేస్తే లైవ్ గోల్డ్ ప్రైస్తో మీకు క్లియర్ ఎస్టిమేషన్ వాల్యూని తెలియజేస్తారండి. రామ్ పరివార్ నెక్ సెట్లో యూ షేప్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి రూబీ అండ్ ఎమరల్డ్స్తో హైలైట్ అవుతుంది. 25.844 గ్రామ్స్ గోల్డ్ వెయిట్ ఉందండి. నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ ప్యాటర్న్ కూడా మనకు నవరత్న స్టోన్స్తో వస్తుంది. మ్యాంగో ఫినిషింగ్ మరియు అమ్మవారి కాంబినేషన్తో ఎలివేట్ అయినటువంటి మోడల్ అండి. అండ్ బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ అనేది ఎలివేట్ అయ్యాయి. సో ఈ డిజైన్ వెయిట్ 27.435 గ్రామ్స్ ఉందండి. ఇది ఇంకొక డిజైన్, కెంపులు పచ్చలతో గ్రాండ్గా ఎంబోజ్ అయిందండి. అండ్ హార్ట్ షేప్లో అలాగే లక్ష్మీదేవితో లీవ్ డిజైన్ అండ్ అలాగే మ్యాంగో ఫినిషింగ్ కాంబినేషన్ వచ్చింది.
23.328 గ్రామ్స్ ఈ డిజైన్ యొక్క గోల్డ్ వెయిట్ ఉందండి. డిజైన్ చాలా బాగుంది. బొట్టుమాల స్టైల్లో డిజైన్ చేసినటువంటి నెక్లెస్ చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్లో మనకు కెంపులు, పచ్చలు అలాగే సీజెట్స్ వచ్చాయి. రామ్ పరివార్ కాసులు మరియు అమ్మవారి కాంబినేషన్ అండి. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి 35.617 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ నక్షీ వర్క్లో ఫస్ట్ డిజైన్ అండి. గ్రాండ్గా హెవీగా డిజైన్ చేశారు. ముత్యాలు పగడాలను నెక్ సెట్ మిడిల్లోనే హైలైట్ చేశారండి. అండ్ ఫ్లోరల్ డిజైన్తో పాటు అమ్మవారు పికాక్ డీటెయిలింగ్ హైలైట్ అయింది. 43.45 గ్రామ్స్ ఈ డిజైన్ యొక్క గోల్డ్ వెయిట్ ఉందండి. నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము. సో నక్షి డీటెయిలింగ్లో ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. లక్ష్మీదేవి మరియు మ్యాంగో ఫినిషింగ్ అండ్ చాంద్బాలి డీటెయిలింగ్ అనేది వచ్చింది. అలాగే టూ సైడ్స్ ఎలిఫెంట్స్ని అండ్ పికాక్స్ని ఇంక్లూడ్ చేశారండి. 27.238 గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి నెక్ సెట్. ఇది ఇంకొక మోడల్ అండి. ఇది కూడా మనకు బ్రాడ్గా వస్తుంది హెవీ లుక్లో. అండ్ పోటా స్టోన్స్తో పాటు corals, pearls and onyx stones elevate అయ్యాయండి. అలాగే లక్ష్మీదేవితో పాటు మ్యాంగో డిజైన్, పికాక్ డీటెయిలింగ్ వచ్చింది. 31.15 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. ఇది ఇంకొక మోడల్. ఇది కూడా డీప్ నక్షి డీటెయిలింగ్లో వస్తుందండి. వితౌట్ లక్ష్మీదేవి కావాలి అనుకుంటే ఈ విధంగా అయితే అవైలబుల్లో ఉంది. ఇందులో కూడా పగడాలని ఇంక్లూడ్ చేశారండి. అండ్ 29.92 గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి మోడల్, లీఫ్ మోడల్ ఎలివేట్ అయింది. అలాగే డ్రాప్ షేప్ పికాక్ డీటెయిలింగ్ ఇచ్చారు. ఇది ఇంకొక మోడల్ అండి. డిఫరెంట్గా వచ్చేసింది. లాకెట్కి అంతా కూడా మనకు గుత్తి పూసల స్టైల్లో పర్ల్ డ్రాప్స్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చేసాయి. 23.52 గ్రామ్స్ గోల్డ్ వెయిట్ ఉందండి. అమ్మవారు peacock detailing, onyx stones, corals అలాగే పర్ల్స్ అనేది ఎలివేట్ అయ్యాయి ఈ డిజైన్లో వచ్చేసి. నెక్స్ట్ మోడల్ అండి. ఇది మనకు సింపుల్ అండ్ క్లాసీ లుక్లో వచ్చింది. నక్షి డీటెయిలింగ్లోనే టోటల్ పికాక్ డీటెయిలింగ్తో ఎంబోజ్ అయినటువంటి నెక్ సెట్ అండి. అండ్ మిడిల్లో వచ్చేప్పటికి మనకు ముత్యం పగడంతో ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు బ్రోచెస్ లాగా. ఈ డిజైన్ 24.425 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి వాళ్ళ వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.